ఇంకా కొంచెము నిద్ర,
ఇంకా కొంచెము నిద్ర, ఇంకా కొంచెం కునుకుపాటు, పరుండుటగా ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట, వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తుకుంటూ వచ్చును.
ఇంకా కొంచెము కునుకుపాటు, పరుండుటకై వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తి పరిగెత్తి
ఎక్కడికి వస్తుంది దరిద్రత అండి? అమ్మా ఇంకా కొంచెం నిద్ర, అమ్మా ఇంకా కొంచెం కునుకుపాటు, పరుండుటకై ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట,
ఇంకా కొంచెము కునుకుపాటు, పరుండుటకై ఇంకా కొంచెము వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును,
వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తుకుంటూ వచ్చును.
పరిగెత్తి ఆయాసుడు వచ్చినట్లు ఏమి?
హల్లెలూయా. 7, 8 అయినా సరే లెక్కన కూర్చున్నామంటే వారి జీవితంలోనూ ముందు చూసేది కేవలం దరిద్రమైన మాత్రమే. కష్టంగా ఉంటుందండి అది. కష్టంగా మనం ఇప్పుడు తెల్లారగట్లు ఏం చేయాలి?